సార్, శాకాహార ర్యాలీల గురించి అడగాలనుకున్నాను మిమ్మల్ని. ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీకి వెళ్ళారు మీరు? మీ అంతటా ఎన్ని శాకాహార ర్యాలీలు కండక్ట్ చేశారు?
శాకాహార ర్యాలీలు దాదాపు 100 పైనే వెళ్ళుంటానండి. మా ఊర్లోనే దాదాపు ఒక 5 శాకాహార ర్యాలీలు అద్భుతంగా చేయడం కూడా జరిగింది.
ఓకే. మీకు అనుభవం ఏమైనా వచ్చిందా అన్ని శాకాహార ర్యాలీలు తిరిగినప్పుడు? అంటే జంతువులు మీరు ఇంటరాక్ట్ అవ్వడం కానీ, లేకపోతే మీ మాట విని ఎవరైనా నాన్ వెజ్ షాప్లో వేయడం కానీ ఇలాంటివి జరిగిందా?
శాకాహార ర్యాలీలు నిజంగా చేయడం అనేది చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఎన్నో యుగాల నుంచి మనం చూసామో లేదో తెలియదు కానీ ఎన్నో యుగాల నుంచి కృష్ణుడి గురించి కానీ, బుద్ధుడి గురించి, రాముడి గురించి, అందరి గురించి వింటున్నాం. యేసుప్రభు కానీ సృష్టిలో అందరూ కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ జీవరాశుల కోసం చెప్పడం జరిగింది. కానీ ఒక డైరెక్ట్గా మరి మీరు మాంసం తినకూడదు, జీవహింస చేయకూడదు, ఆ జీవి కూడా ఒక ప్రాణి, అది కూడా ఒక ఆత్మే కదా అని చెప్పిన జగద్గురు ఎవరు ఉన్నారంటే పత్రి గారు.
అవును.
ఆ పత్రి గారు ఈ శాకాహార ర్యాలీలు చేయించడం ఎంత గొప్ప విషయం అంటే, ఎందుకంటే జీవరాశుల కోసం ఉద్యమాలు చేసిన సందర్భాలు ఎక్కడున్నాయండి సృష్టిలో?
అవును.
నాకు తెలిసి ఇప్పుడు ఇన్ని లక్షల సంవత్సరాలు అవుతుంది, అయ్యి ఉండొచ్చు ఈ భూమి పుట్టి, కానీ ఇప్పుడు వరకు అటువంటి ఉద్యమం రాలేదు.
అవును. రాలేదు.
నక్సలిజం చూసాం, తీవ్రవాదులు చూసాం, ఇవన్నీ చూసాం. కానీ ఇక్కడ జీవరాశుల కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమం ఏదో ఉందంటే అది పిరమిడ్ సొసైటీ.
అవును.
ఎందుకంటే అది చాలా జీవితంలో అవసరం అండి. ధ్యానం ఎంత ముఖ్యమో శాకాహారం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే నువ్వు దైవాన్ని చేరాలంటే నువ్వు అహింసలో ఉండాలి.
అవును.
అహింస పరమోధర్మ అన్నాడు బుద్ధుడు.
సరే.
అన్ని ధర్మాల్లోకి గొప్ప ధర్మం ఏదన్నా ఉందంటే అహింస ధర్మం.
సరే.
అంతేగాని పాలు పట్టి రొట్టి పెట్టి బట్టలు ఇవ్వడం ధర్మమే, కానీ అన్ని ధర్మాల్లో కన్నా అతి గొప్ప ధర్మం అహింస ధర్మం. ఎందుకంటే ఒక జీవిని రక్షించడం.
అవును.
నాకు తెలిసి ఈ యొక్క ఈ భూమండలంలో 4 జాతులు ఉన్నాయి. ఒకటి వృక్షజాతి, 2 మృగజాతి, 3 పక్షిజాతి, 4 మానవ జాతి. మరి ఈ 4 జాతులు కూడా మనం భగవంతుడు 4 జాతుల్ని సృష్టించాడు.
అదే.
4 జాతుల్ని సృష్టిస్తే మనం ఏం చేస్తున్నామంటే మనకన్నా చిన్నవి వాటినైనా మూగజీవాలను మనం తినేస్తూ ఉన్నాం. మూగజీవులు అవన్నీ తినేస్తున్నామని ఈ గురువులు, జగత్ గురువులు, ఈ యోగులు ఏం చేశారంటే అండి, వారు మత్స్య అవతారమని, కూర్మ అవతారమని, వర అవతారమని ఆ దైవాలు పక్కన ఆ వాహనాల కింద పెట్టి వాటిని రక్షిద్దామని సింబాలిక్గా మనకు చెప్పడం జరిగింది. కానీ మనం అవన్నీ పట్టించుకోము. గుడికి వెళ్ళినప్పుడు ఆ నందిని, ఆ పందిని దండం పెడతాం, మొక్కుతాం, దానికి పసుపు పెడతాం, అన్నీ పెడతాం. ఇంటికి వచ్చిన తర్వాత మనకు చుట్టాలు వస్తే మళ్ళీ దాన్నే కోస్తాం.
సరే.
అది వేరే విషయం అనుకోండి, మన నాలెడ్జ్ అలా ఉంది.
అదే.
అవన్నీ తెలియాలంటే ధ్యానం చేయాలి.
ఓకే.
ఓకే సార్, మరి అలాగే ఇప్పుడు పూజ చేసినప్పుడు కానీ ధ్యానం చేసినప్పుడు కానీ మాంసం మానేయమని అంటున్నారు కదా. సరే, ఇప్పుడు పూజ చేస్తే మాంసం ఎందుకు మానేయాలి? అలాగే ధ్యానం చేస్తే మాంసం ఎందుకు మానేయాలి?
పూజ చేస్తేనే మాంసం మానేయాలని కానీ, లేకపోతే ధ్యానం చేస్తేనే మాంసం మానేయాలని కానీ అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మాంసాహారం అనేది మనకి ఆహారం కాదు. అవి ఒక్కొక్కడు ఒక్కొక్క జీవుల్ని ఒక్కొక్కరు తినే విధంగా పెట్టాడు భగవంతుడు. మూగజీవులు ఉన్నాయనుకోండి, ఆ జీవులు వాటిని వాటిని కొట్టుకుని తింటాయి.
ఉమ్,
మనకి ఈ యొక్క శాకాహారాన్ని ఇచ్చాడు భగవంతుడు. అంతేకాని పూజలు చేసినప్పుడు, ధ్యానం చేసినప్పుడు అని కాదు. ఓవరాల్గా మానవుడు ఆహారం శాకాహారం, ఎవరో తినకూడదు. కానీ అదే కదా ఇప్పుడు మనం చేసేది ప్రపంచం అంతటా. అది చెప్పడానికే బుద్ధుడు వచ్చాడు. అహింస పరమోధర్మ అని అన్నాడంటే అర్థం ఏంటి?
అంతే.
హింస చేయకుండా అహింసలో ఉంటే అదే గొప్ప ధర్మం నాయన, ఆ ధర్మాన్ని పాటించాలండి.
ఉమ్,
అలాగే వీరబ్రహ్మం గారు కూడా, వీరబ్రహ్మం గారు ఒక చరిత్రలో ఆయన మేకపోతుల్ని ఆ గుళ్ళు కాడ గట్ట కోసినప్పుడు చెప్పడం జరిగింది.
ఉమ్,
ఆయన ఎందుకు ఇట్లు మీరు కోతున్నారు, ఇది తినకూడదు, ఇది తప్పు, ఇది పాపం అంటే, మరి తినకపోతే ఎలాగయ్యా, ఆ దేవత కోపం వస్తే ఏం చేయాలంటే, ఆవిడ నోటికాడ రక్త మాంసాలని ఆఫ్ చేస్తే నా మీద కోపం ఎత్తది అని చెప్తే ఇది ఆచారం గట్ట అంటే తిడతాడు ఆయన.
అవును. ఉమ్, ఉమ్,
ఆచారం గట్ట అని మీరు మీకు ఏదో తల తోసిన దాన్ని పెట్టి అక్కడ ఆచారం అని చెప్పొద్దు.
ఉమ్,
ఆచారం అంటే ఏదైతే ఆచరిస్తామో అదే ఆచారం అని చెప్పి ఆయన బాగా అక్కడ గడ్డి పెట్టడం జరిగింది. అయినా మనకి బుద్ధి రాలేదనుకోండి, అది వేరే విషయం. అలాగే వేమన చెప్పాడు, పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినేటివాడు వసిత చండాలుడు అన్నాడు వేమన.
ఉమ్, అవును.
అలాగే బైబిల్లో కూడా, అంటే ఇది కేవలం మనుషులు చూసుకునేది కాదు, దైవ గ్రంథాల్లో ఏముందో చూసుకుని మనం అప్పుడు ఆచరణ చేయాలి.
అవును.
మరి మాంసాహారం గురించి బైబిల్లో ఏమని చెప్పడం జరిగిందంటే, సముద్రంలో చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకే సర్వజీవులను వేలుడి అంటే ఆ సమస్త జీవరాశుల్ని ఏలండి.
ఉమ్,
మరి ఏం తినమంటావు మమ్మల్ని అని అడిగినప్పుడు, ఇదిగో మీకు ఆహారం ఇస్తున్నాను, మొక్కలను, చెట్టులను, విత్తనములను, ప్రతి మొక్కను ప్రతి చెట్టును మీకు విత్తనములను ఆహారంగా ఇస్తున్నాను, అది మీకు ఆహారం అగును.
ఉమ్,
అంటే చూడండి ఎంత క్లియర్గా చెప్పాడో.
ఉమ్,
వీటిని ఏలండి, వీటిని తినండి. అలాగే యుక్తాహార విహారస్య అని భగవద్గీత చెప్పడం జరిగింది.
అవును.
అవి కేవలం పూజలు చేసినప్పుడు, ధ్యానం చేసినప్పుడే కాదండి, మానవాళికి ఆహారం కాదు అది. అందుకే దాని పర్యవసానం కూడా మనం అనుభవిస్తున్నాం.
ఉమ్, అంతే.
వాటి వల్ల రోగాలు వస్తున్నాయి మాంసం తినడం వల్ల. ఈవేళ ఓ 30 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే మాంసం పెద్దగా ఉండేది కాదు.
ఉమ్, అవును.
ఇప్పుడు 365 రోజులు మాంసం అయిపోయింది. ఎన్ని హాస్పిటల్ పెరిగినాయి, షుగర్లు బీపీలు ఎలాగొచ్చినాయి, ఎంత దారుణంగా ఉన్నారు.
అంతే. అంతే. అవును.
దాని పర్యవసానం ఎవడైతే చేస్తాడో అది అనుభవించుకుంటాం కదా. చక్కగా శాకాహారం తీసుకుంటే, అంటే శాకాహారం తీసుకుంటే రోగాలు రావా అంటే, మీ వాళ్ళకి 10% వస్తే వీళ్ళకి 90% వస్తున్నాయి.
అంతే
మరి ఎంత తేడా ఉంది? చక్కగా ఉన్నారు. అందుకాబట్టి మరి ఏం అవసరం లేదు. మనం జ్వరం వస్తే ఏం పెడతాం, టైఫాయిడ్ వస్తే ఏం పెడతాం, కామెర్లు వస్తే ఏం పెడతాం, క్యాన్సర్ వస్తే ఏం పెడతాం, మాంసాలు పెడతామా? మరి అంత అనారోగ్య స్థితిలోనే మాంసం పెట్టలేనప్పుడు అప్పుడే శాకాహారం పెట్టి దానివల్ల మనిషి బాగుంటాడని పెట్టినప్పుడు మరి నిత్యం అదే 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 తింటే ఇంకెంత ఆనందంగా ఉంటాడు మనిషి.
అంతే కదా.
రోగం వచ్చినప్పుడు బలమనే కదా అవి పెడుతున్నారు.
అవును.
బీరకాయ, పొట్లకాయ, బెండకాయ వేపుళ్ళు ఎందుకు పెట్టారు? ఆ గోను నుండి కట్టేసి, లేదా అప్పుడే మాంసం పెట్టచ్చు కదా. బాలింతరాలు ఉంటారు, బాలింతరాలకు మాంసం వేసి పెట్టమనండి.
అసలు
ఎందుకంటే మళ్ళీ వారం తిరగందే మంచాన పడతారు.
అంతే కదా.
ఇప్పుడు రోగం వచ్చింది, టైఫాయిడ్ వచ్చింది, మాంసం పెట్టమనండి. పొంగు చూపింది, మాంసం పెట్టమనండి. ఎందుకంటే ఏదో నోటికి ఎలా బాగుంటే అలా మాట్లాడేసుకోవడం, మనకి ఏది ఇష్టమైతే చేసేయడం. ఎందుకంటే ఎవరు చేసేవాడికి ఉంది. కాబట్టి మాంసం అనేది ఎవరూ తినకూడదు, అది మన ఆహారం కాదు. అందుకే గ్రంథాల్లో చక్కగా చెప్పడం జరిగింది మహానుభావులందరూ కూడా. ఇప్పుడు కూడా దైవానికి వ్యతిరేకం అది.
అవును.
ఎందుకంటే మన సంస్కృతిలో అది బాగుండేది. ఈవేళ మతాలు బాగా విపరీతంగా రకరకాల మతాలు, రకరకాల స్వేచ్ఛలు మానవులకు రావడం ద్వారా అది బాగా విచ్చలవిడైపోయింది. అందుకే దాని ఫలితాన్ని కూడా మనం అనుభవిస్తున్నాం.
కరెక్ట్.
ఎండలు కానివ్వండి, ఈ ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఎంత దారుణంగా ఉంది. ఒకరి మాట ఒకరు వినటం, భార్య మాట భర్త వినడం, భర్త మాట భార్య అందో, తల్లిదండ్రుల మాటలు పిల్లలు వింటలేదు. మరి ఎంత పూర్వీకులు చక్కగా వాళ్ళు కుటుంబాల్లో 10 మంది 20 మంది ఉండేవారు, ఎంత ఆనందంగా ఉన్నారు. ఈవేళ మనం ఇద్దరే పిల్లలు ఉంటున్నారు, ఎంత దారుణంగా ఉన్నారు.
అవును.
హింస పెరిగే కొలది కూడా జీవితాల్లో అశాంతి పెరిగిపోద్ది,
అవునండి.
శాంతి ఉండదు అసలు.
సరే.
హింస వల్లే అశాంతి. అందుకు కాబట్టి పూర్తిగా హింస ఎప్పుడైతే ఈ ప్రపంచంలో తగ్గిపోతుందో అప్పుడు నిజంగా జీసస్ కోరిన దేవుని రాజ్యం వస్తుంది. మళ్ళీ అలాగే హిందువులు కోరిన వైకుంఠం వస్తుంది. ఏదైనా చక్కగా అన్నీ వస్తాయి. హింసల్ని వదలాలి, హంసను పట్టుకోవాలి.
అంతే.
హింస అంటే జీవిని కోడి, మేక, చేప ఇవన్నీ తింటాం మానేయాలి.
అవును.
హంస అంటే శ్వాస. శ్వాసను ఎవరైతే పట్టుకుని ఆ భ్రూమధ్యం మీద దృష్టి పెట్టి చక్కగా ఆ శ్వాసను పట్టుకుంటారో అప్పుడు భగవంతుని చేరుకుంటారు. అదే జీసస్ దేవుని రాజ్యం నీ లోపల ఉందని చెప్పారు.
ఓకే. అలాగే మీకు ఇంకో క్వశ్చన్ సార్, నరకం అనేది పై లోకంలో ఉందా భూలోకంలో ఉందా?
నరకం అనేది మరి సూదులతో గుచ్చడం, నూనెలో వేపడాలని గట్టా చెప్పడం జరిగింది, సినిమాలో గట్టా చూపించడం జరిగింది. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనిషి భయభక్తులతో జీవించాలి, పాపాలు ఎక్కువ చేస్తారని ఉద్దేశం మీద అలా చెప్పుండొచ్చు. కానీ నరకం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. నరకం లేదు అనుకున్న వాళ్ళు ఎవరంటే ఏంటి జన్మలు లేవు, ఇదే జీవితం అనుకున్న వాళ్ళకి ఆ పైన నరకం ఉంటుంది. కానీ జన్మలు ఉన్నాయనుకున్న వాళ్ళకి ఇక్కడే నరకం. ఎందుకంటే జన్మలు ఖచ్చితంగా ఉన్నాయి.
అవును.
జన్మలు తీసుకుని భూమి మీదకి గత జన్మలో చేసుకున్న కర్మలను అనిపించడం కోసం మళ్ళీ భూమి మీదకి వచ్చి ఇక్కడే అనిపిస్తాడు. ఇదే నరకం. హాస్పిటల్లో నెలల తరబడి ఉంటున్నాం, అది నరకం కాదా?
అంతే.
ఇప్పుడు 30-40 సంవత్సరాలకే షుగర్, బీపీలు ఉంటున్నాయి. అది నరకం కాదా?
అంతే.
ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సమిష్టిగా జీవించకుండా కొట్లాటలు తిట్టుకుంటూ అది జీవితాన్ని బాగా జీవించలేకపోతున్నారు. అది నరకం కాదా?
అవును.
అదే నరకం అంటే. ఆర్థిక ఇబ్బందులు, ఒకరికొకరికి పడకపోవడం, మతాల పట్ల కులాల పట్ల అశాంతి, ఇదే నరకం అంటే.
అదే.
రోగాల కాలు రావడానికి కారణం మీరు అడిగారు కాబట్టి, రోగాలు ఎందుకు వస్తాయి అంటే పాపాల ద్వారా. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అన్నాడు. పూర్వజన్మలో చేసుకున్న పాపాలు ఇప్పుడు రోగాలు, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాలు ఇప్పుడు భోగాలు. అవన్నీ మనకు పోవాలి అంటే చక్కగా పాపాలు చేయడం మానేయాలి. పాపాలు అంటే కేవలం మనిషిని మనిషి హింసించుకోవటమే కాదు, మనిషి జీవిని కూడా హింసించకూడదు. అందరూ ప్రేమ కలిగి ఉండాలి. ఎప్పుడైతే అందరూ ప్రేమతో ఉన్నామో చక్కగా జీవితం బాగుంటుంది.
ఓకే.
నరకాలు అని చెప్పారు కదా, పైలోకాల్లో నరకం ఉండదండి. మనకి ఇక్కడ చేసినవన్నీ కూడా మనం ఏమైతే చేసామో అక్కడ మనం చూసుకుంటాం. మనం ఒక సినిమా కింద మనం అక్కడ చూసుకుంటాం. ఓహో, నేను ఇంత పాపం చేశాను, ఇన్ని జీవరాశుల్ని బాధ పెట్టాను, ఈ మతాల కోసం నేను ఇంత మందితో ఫైట్ చేశాను, నేను ఎంత తప్పు చేశానని. ఇప్పుడు ఇక్కడ కోళ్ళని కోసాను కదా నేను, ఈ కోళ్ళు పడే ఆ ఫేను అక్కడ వాటి శరీరాల్లో నేనుండి నేను అనుభవిస్తాను అనమాట అక్కడ ఆ బాధని.
ఓకే.
ఆ బాధని నేను ఎప్పుడైతే అనుభవించానో అప్పుడు ఏమవుతుంది, అక్కడ బాధపడింది నేనే కదా. ఆ కోళ్ళని కోసింది ఎవరు? నేను. ఆ కోడిలో ఉన్నది ఎవరు? అదే నేనే. ఆ ఫేన్ ఎప్పుడైతే నేను అనుభవించానో అప్పుడు నాకు అర్థమయ్యి, ఓహో ఇదా, ఇది ఇంత పాపం చేశాను నేనని. మళ్ళీ వచ్చినప్పుడు అటువంటి పాపాలు ఏం చేయకుండా చక్కగా మళ్ళీ నేర్చుకోవడానికి వస్తాం అనమాట.
కరెక్ట్.
ఎన్నో జన్మలు ఉంటాయండి, ఇవన్నీ కూడా పెద్ద ఇది సింపుల్గా చెప్పడానికి అవ్వదు.
అంతే.
గంటల తరబడి చెప్పే సబ్జెక్ట్ ఇది.
అవును.
ఎన్నో జన్మలు ఎన్నో ఇది ఉంటుంది. కాబట్టి చక్కగా పాపపుణ్యాలు అనేవి భూమి మీదే అనుభవించుకుంటాం.
ఓకే.
ఆ పాపుణ్యాలు పుణ్యమే చేసుకుంటే భోగాలు అనుభవిస్తాం. పుణ్యం పాపం మానేసి పుణ్యాలు చేసుకుంటూ ఆ దైవాన్ని తెలుసుకున్నాం అనుకోండి, చక్కగా భోగాలు అనుభవిస్తాం.
ఓకే.
ఓకే అండి,
ఓకే సార్, మరి మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి మంచి అనుభవాలు, మంచి మంచి సందేశాలు ఇచ్చినందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు సార్. Thank you.
ధన్యవాదాలు. Thank you.